నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పోల్ పల్స్ అని చెప్పి ఒక సర్వే వచ్చింది. ఆ సర్వే ప్రకారం ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
యా, రోజుకు ఒక సర్వే వస్తూనే ఉంది. ఇప్పటికే మనమే చాలా సర్వేలు చెప్పుకున్నాం. నాకు తెలిసి ఒక నలభై సర్వేలు అన్నా కనీసం వచ్చి ఉంటాయి. ఇప్పుడు కొత్తగా రెండు సర్వేలు గురించి చెప్పుకోవాలి. ఒకటేమో పోల్ పల్స్, ఇంకోటేమో ఆర్టీవీ రవిప్రకాష్ చేసిన survey. So poll Raviprakash already నేను రాయలసీమ చెప్పాను, అప్పుడే చెప్పాను. రాయలసీమలో ఆయన చెప్పిన సర్వేని బట్టి తెలుగుదేశం వస్తుందని ఆయన చెప్పబోతున్నాడు అనేది ఆల్రెడీ చెప్పేశాను. అదేం పెద్ద కష్టం కాదు. ఆయన రాయలసీమ చెప్పాడంటే దాన్ని బేస్ చేసుకుని మిగతా కూడా ఆయన ఎట్లా చెప్పబోతున్నాడు మనకి ముందే తెలిసిపోయింది, సస్పెన్స్ ఏం లేదు అక్కడ. కాబట్టి ఆల్రెడీ నేను చెప్పాను. నేను చెప్పినట్టే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని రవిప్రకాష్ చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం టీ మొత్తం కూటమికి నూట పదకొండు సీట్లు వస్తాయని రవిప్రకాష్ చెప్పాడు. దాన్ని కూడా మళ్ళీ డివైడ్ చేశాడు. తెలుగుదేశానికి తొంభై ఐదు వస్తాయని, తర్వాత జనసేనకి పదమూడు వస్తాయని, బీజేపీకి మూడు వస్తాయని ఆయన చెప్పారు. ఇటు వైసీపీకి అరవై మూడు సీట్లు వస్తాయి. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ లాగా రివర్స్లో మనకి రవిప్రకాష్ చెప్పాడు. సో ఇప్పుడు పోల్ పల్స్ అనే ఒక సర్వే నిన్న రిలీజ్ అయింది. ఆ పోల్ పల్స్ సర్వే ఏం చెప్తుందంటే, పోల్ పల్స్ కూడా కూటమి అధికారంలోకి వస్తుంది. తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయి కూటమికి, ఒక యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు వస్తాయి అనేది చెప్తున్నారు. వైసీపీకి ఏమో యాభై నాలుగు నుంచి అరవై సీట్లు వస్తాయి. ఇది కూడా దాదాపు రవిప్రకాష్ చెప్పిన దానికి దగ్గరగా సీట్లు అటు ఇటుగా ఉన్నాయి. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం నలభై రెండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ మాత్రమే కూటమికి, సారీ వైసీపీకి వస్తుంది. సో వైసీపీకి గతంలో దాదాపు యాభై శాతం ఓట్లు వచ్చాయి టూ థౌజండ్ నైన్టీన్లో, ఇప్పుడు అది ఫార్టీ టూకి పడిపోయింది. ఇక కాంగ్రెస్కు త్రీ పాయింట్ సిక్స్ వస్తుందని చెప్తుంది, అదర్స్ టూ పాయింట్ ఫోర్ వస్తుందని. ఇక ఈ ninety two, one nought four, fifty four, sixty ఈ సీట్లు కాకుండా హోరాహోరీ పోరాటం ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది ఇటు వైసీపీ కన్నా టీడీ కూటమి కన్నా. అట్లాంటివి ఇరవై మూడు సీట్లు ఉన్నాయి అని చెప్తుంది. ఇరవై మూడు చోట్ల ఏదైనా జరగచ్చు. ఇక లోక్సభ విషయానికి వస్తే కూటమికి ఎనిమిది వస్తాయి, వైసీ వైసీపీకి ఆరు వస్తాయి. సారీ, కూటమికి పద్దెనిమిది వస్తాయి, వైసీపీకి ఆరు వస్తాయి అనేది సర్వే చెప్తుంది. అట్లాగే వీళ్ళు స్టూడెంట్లను, ఫార్మర్స్ను, బిజినెస్ పీపుల్ను, అన్ఎంప్లాయిడ్ సెక్షన్ను, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులను, డైలీ లేబర్స్ను, మహిళలను ఇలాగా కూడా సెక్షన్ వైజ్గా కూడా మేము చేసామని డీటెయిల్గా వాళ్ళు ఇచ్చారు రిపోర్టు. ఈ రెండు సర్వేలు R T V survey and poll pulse survey రెండు కూడా కూటమి అధికారంలోకి వస్తుంది అనేది నిక్కచ్చిగా చెప్తున్నాయి. అయితే చాణక్య సర్వే పార్థదాస్ చేసిన సర్వేలేమో ycp కి tdp కూటమి కంటే కూడా మహిళల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ ఉన్నారు. అంటే మహిళలు పెద్ద ఎత్తున ycp కి సపోర్ట్ చేస్తున్నారని చెప్పారు. మగవాళ్ళ విషయానికి వస్తే ఓన్లీ త్రీ పర్సెంట్ మాత్రమే కూటమికి ఎక్కువ ఉన్నారు ycp కంటే. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ తేడా కనబడుతుంది వీళ్ళిద్దరి మధ్య. సో దాన్ని బట్టి ycp అధికారంలోకి వస్తుంది అనేది పార్థదాస్ చాణక్య సర్వే చెప్తుంది. ఇక యూడీసీ సర్వే అని ఒకటి వచ్చింది, అది కూడా ycp అధికారంలోకి వస్తుందని చెప్పింది. అట్లాగే రాజ్దీప్ సర్దేశాయ్ మొన్న జగన్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంతమంది ప్రజలను కూడా వెళ్ళి కలిసారు ఆయన. అప్పుడు ఆయన ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అందులో ఆయన ఏం చెప్తున్నా అంటే ఎప్పుడూ లేనంతగా టైట్గా ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి, హోరాహోరీ ఉంది రెండు పార్టీల మధ్య. బట్ రెండు అంశాలు మాత్రం డిసైడ్ చేస్తాయి. ఆ రెండు ఏంటంటే రూరల్ ఓట్స్, రూరల్ పీపుల్ ఎవరి వైపు ఉన్నారు, అట్లాగే మహిళలు ఎవరి వైపు ఉన్నారు, ఈ రెండు అంశాలు మాత్రం ఉంటాయి అని చెప్పాడు. దాన్ని ycp వాళ్ళు ఇండైరెక్ట్గా మాకు రూరల్ ఓటు మా వైపే ఉంది, మహిళలు మా వైపే ఉన్నారు, అర్బన్ అండ్ మెన్ వీళ్ళు మాత్రమే కూటమి వైపు ఉన్నారు కాబట్టి మేమే గెలుస్తామని వాళ్ళు చెప్పారు. అది కొంతవరకు నిజమే. ఎందుకంటే ఏది నిజం, రూరల్ ఓటు ఎవరి వైపు ఎక్కువగా ఉంటే వాళ్ళు గెలుస్తారు. ఇక్కడ మన తెలంగాణలో కూడా చూసాం కదా, తెలంగాణలో అర్బన్ ఏరియాలో బీఆర్ఎస్కి స్ట్రాంగ్గానే ఉంది, కానీ రూరల్ ఓటు షిఫ్ట్ అయింది కాంగ్రెస్ వైపు. సో అందుకని రూరల్ ఓట్ అనేది ప్రిడామినెంట్గా ఉంటుంది. అక్కడ కూడా ఇప్పుడు ఏంటంటే ఈ పథకాలు తీసుకున్న వాళ్ళు దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారు, రకరకాల పథకాలు. అందులో కూడా ప్రధానంగా రూరల్ అండ్ మహిళలు, మహిళలకు రకరకాల పథకాలు అందుతున్నాయి. సో వాళ్ళందరూ కూడా మనకి ఎవరు వచ్చినా కూడా ఇవి ఎవరేమో, జగన్ అయితే ఆల్రెడీ ఐదేళ్ళు ఇచ్చాడు. రెండోది ఏంటంటే ఇంతకుముందుకి జగన్ ప్రభుత్వానికి తేడా, ఇంతకుముందు పథకాలు జనాల్లోకి వెళ్ళేసరికి మధ్యలో లీకేజెస్ ఎక్కువ ఉంటాయి, మధ్యలో మధ్యవర్తులు వాళ్ళు వీళ్ళు తినేయడాలు రకరకాలుగా ఉంటాయి, కమిషన్లు ఇవన్నీ ఇప్పించడానికి కమిషన్, మన మనకు వచ్చే పథకానికి మనకు రావాలంటే కమిషన్ ఇవ్వాలి.
ఇట్లాంటివి ఉండేవి. ఇతను జగన్ వచ్చి ఏం చేశాడు, డీబీటీ పెట్టాడు, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. కాబట్టి డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి డబ్బులు, ఎటువంటి లీకేజెస్ లేవు. ఇది బాగా అలవాటు అయిపోయారు. లేకపోతే నిజానికి ఇంతకుముందంతా ఈ ముసలోళ్ళ వీళ్ళందరూ పెన్షన్ వాళ్ళందరూ పోయి తీసుకునేవాళ్ళు, ఎక్కడికో వెళ్ళి ఏదో ఆఫీసులు చుట్టూ తిరిగి తీసుకునేవాళ్ళు. ఇవాళ ఇళ్ళల్లో ఈకపోతే వాళ్ళు హర్ట్ అయిపోతున్నారు, ఎందుకంటే అలవాటు చేసేసారు. నాలుగేళ్ళుగా జగన్, ఐదేళ్ళుగా అలవాటు చేసేసారు. అందువల్ల ఇప్పుడు ఒక నెల మీరు వెళ్ళి తీసుకోండి అంటే కూడా వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు, దాని మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఎప్పుడైనా మనుషులు ఏంటంటే ఒక దానికి అలవాటు అయిపోయి సడన్గా మారితే దాన్ని తట్టుకోలేరు. స్లోగా చేంజ్ తీసుకొస్తే ఓకే, కానీ సడన్ చేంజ్ అంటే దానికి అడాప్ట్ అవ్వడానికి మళ్ళీ టైం పడుతుంది. సో ఆ చేంజ్ని వ్యతిరేకిస్తారు. సో అలాగా జగన్కి రూరల్ ఓటు అండ్ మహిళల ఓటు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఇంకా మనకి ఈరోజు ఫిఫ్త్ కాబట్టి ఇంకా పదమూడో తేదీ ఎనిమిది రోజులు ఉంది. సో ఈ ఎయిట్ డేస్లో ఏమన్నా ఇటువైపు మొగ్గే అవకాశం ఉందా కూటమి వైపు, వాళ్ళు ఎంత మొగ్గుతారు? ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇటు ycp కి అటు కూటమికి కూడా వాళ్ళ సంప్రదాయ ఓటు అనేది ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అనుకుంటే. మధ్యలో ఈ ట్వంటీ పర్సెంట్ ఓట్లు ఏదైతే ఉంటాయో దాన్ని స్వింగ్ ఓట్ అంటారు. ఆ స్వింగ్ ఓటు ఎవరి వైపు ఇదవుతుంది? ఇంకా అన్డిసైడింగ్గా ఉన్నారా, లేకపోతే ప్రజలందరూ డిసైడ్ అయిపోయారా ఎవరికి ఓటేయాలో అనేది ఇంకా కన్ఫ్యూజ్గానే ఉంది. ఈ ఎందుకంటే సర్వేలు చూస్తేనే మనకి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉన్నాయి సర్వేలు. కొన్ని సర్వేలేమో ఈ తెలుగుదేశం కూటమి, కొన్ని సర్వేలు ycp అంటున్నాయి. ఇప్పుడు ఈవెన్ ఆర్టీవీ సర్వే కూడా కొంత సంచలనమే క్రియేట్ చేసింది. ఎందుకంటే చాలా కాలం తర్వాత రవిప్రకాష్ కనబడి ఆయన చెప్పడం. సో ఒకప్పుడు టూ థౌజండ్ ఫోర్లో రవిప్రకాష్ టీవీ నైన్లో అప్పట్లో తెలుగుదేశం రాదు కాంగ్రెస్ వస్తుందని చెప్పినప్పుడు ఎవరు కూడా నమ్మలేదు, కానీ అదే నిజమైంది. సో మళ్ళీ అదే రవిప్రకాష్ ఇప్పుడు చాలా డీటెయిల్గా సర్వే చేసి ఆయన డీటెయిల్గా రెండు మూడు రోజులు ప్రజెంట్ చేశాడు. మరి ఆ సర్వే నిజమవుతుందా లేదనేది చూడాలి. మరోవైపు ఈనాడు కూడా సర్వే చేసింది. ఈనాడు ఎట్లాగో తెలుగుదేశం పత్రిక కాబట్టి తెలుగుదేశం వస్తుందని చెప్తుంది తప్ప తెలుగుదేశం రాదని ఈనాడు చెప్పదు కదా. కాబట్టి అది కూడా సిమిలర్గానే రవిప్రకాష్ సిమిలర్గా ఉంది. మరి రవిప్రకాష్ కూడా జగన్ క్యాంటీ అనేది ఎప్పటి నుంచో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ సర్వే ఎంత నమ్మాలి అనేది ycp వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు.
దాని మీద వీడియోలు కూడా వాళ్ళు పెడుతున్నారు. ఏదేమైనా సర్వేల ద్వారా ఈ స్వింగ్ ఓటర్ మైండ్, ఇప్పటి వరకు అన్డిసైడెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఈ సర్వేలు ట్రై చేస్తున్నారు. అంటే విన్నింగ్ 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 అనే దాని పట్ల గెలిచే వాళ్ళకే వేద్దాం అనుకుని ఒక మైండ్ సెట్ని ప్రిపేర్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. అంటే ఎక్కువ సర్వేలు వచ్చేయడం వల్ల సర్వేలు నమ్మడం మానేశారు జనాలు. ఇప్పుడు ఎవరు సర్వేల గురించి మాట్లాడుకోవాలి, ఎక్కడికి పోయినా సర్వేలు ఆ సర్వే అంట ఈ సర్వే అంటే ఎవడు మాట్లాడుకోవడం మానేశారు. సో ఎందుకంటే అది అందరికి తెలిసిపోయింది జనాలకి, ఇది పెయిడ్ సర్వేలు అన్నీ కూడా వీళ్ళు చేసేది వీళ్ళు చేసేది ఇరువైపులా పెయిడ్ సర్వేలే అన్న అభిప్రాయం జనాలకి వచ్చేసింది. ఎందుకంటే అంత కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయి ఇవి. సో కాబట్టి సర్వేల ఎఫెక్ట్ ఈ స్వింగ్ వాటర్స్ మీద ఎంత ఉంటుంది అనేది చూడాలి.
Okay sir, thank you.